గత కొన్ని దశాబ్దాలుగా వైద్య, ఆరోగ్య సంరక్షణ రంగంలో సాధించిన పురోగతి ఫలితంగా మనిషి యొక్క సగటు జీవితకాలం పెరిగింది. అందువల్ల వృద్ధుల సంరక్షణపై మనం ఎక్కువ దృష్టి సారించాల్సిన అవసరముంది. మనిషికి వయస్సు పెరిగే కొద్దీ జీవక్రియ మరియు హార్మోన్ల స్థాయిలలో మార్పుల వల్ల వృద్ధుల్లో ఆకలి సహజంగా తగ్గుతుంది. దంత సమస్యలు మరియు ఆహారాన్ని నమలడంలో లేదా మింగటంలో ఇబ్బందులు ఎదురు అవుతాయి. అందువల్ల శరీరానికి అవసరమైన పోషకాలను తీసుకోవడం తగ్గిపోతుంది. వయస్సుతో వచ్చే అనారోగ్యాలను నివారించడంలో పోషకాహారం ముఖ్యపాత్ర పోషిస్తుంది. తక్కువ కేలరీలతో శరీరానికి అవసరమయ్యే ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలను అందించే పౌష్టికాహారాన్ని వృద్ధులు ఎక్కువగా తీసుకోవాలి. వృద్ధులలో పోషకాహార లోపాన్ని నివారించడానికి సరైన భోజన ప్రణాళిక అవసరం. సమతుల ఆహారం అంటే పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, సన్నని ప్రోటీన్లు మరియు ఆరోగ్యకరమైన కొవ్వుల వంటి వివిధ రకాల ఆహార సమూహాల వినియోగం వృద్ధులకు మేలు చేస్తుంది. అలాగే చక్కెరలు, సంతృప్త కొవ్వు మరియు సోడియం వినియోగం తగ్గించడం చాలా అవసరం. వైవిధ్యమైన ఆహారాన్ని తినడం వల్ల వృద్ధులు అనేక రకాల పోషకాలను పొందుతారు. పండ్లు మరియు కూరగాయలలో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. శరీరానికి అవసరమైన fibre, vitamin C, folate, potassium వంటి పోషకాలు పళ్ళు, కూరగాయల నుండి లభిస్తాయి. శరీరానికి అవసరమైన పీచు పదార్థాలు ధాన్యపు గింజల ఆహారంలో బాగా లభిస్తాయి. వృద్ధాప్యంలో కండరాల క్షీణత అధికంగా ఉంటుంది. ప్రోటీన్ పదార్థాలు అంటే మాంసం, చేపలు, గుడ్లు, పప్పులు, పాలు వంటి ఆహార పదార్థాలను తీసుకోవడం వలన కండరాల క్షీణత నివారించబడుతుంది. పాలు మరియు పాలుత్పత్తులు బలమైన ఎముకలకు అవసరమైన కాల్షియంను అందిస్తాయి. వృద్ధాప్యంలో మనకి జీర్ణశక్తి బాగా తగ్గపోతుంది. హోల్ గ్రెయిన్స్ అంటే గోధుమలు, బ్రౌన్ రైస్, ఓట్స్ వంటి ఆహార పదార్థాల ద్వారా జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన కొవ్వులు అంటే జీడిపప్పు, బాదంపప్పు, ఆలివ్ నూనె వంటి ఆహార పదార్థాల ద్వారా గుండె మరియు మెదడుకు మేలు కలుగుతుంది. ప్రతిరోజూ తగినంత నీరు తాగడం శరీరానికి చాలా అవసరం. మంచినీరు, హెర్బల్ టీలు, సూప్లు తాగడం వృద్ధుల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలాగే ఎక్కువ ఉప్పు, చక్కెర, అనారోగ్యకరమైన కొవ్వులు కలిగిన ప్రోసెస్డ్ ఆహారాన్ని తగ్గించాలి. వెన్న, చాక్లెట్ల వంటి అధిక కొవ్వు కలిగిన ఆహారం సమోసా, పరోటాలు, పూరీలు వంటి వేయించిన ఆహారాలు, కేక్, బంగాళదుంపలు, చిలగడదుంపలు, తీయటి పండ్ల రసాలు, టీ, కాఫీ, మద్యం మొదలైన ఆహారాలు బాగా తగ్గించాలి. కొత్త ఆహార పదార్థాల కంటే మీ శరీరానికి అలవాటైన ఆహారాలు తీసుకోవాలి. మెత్తగా, సులభంగా నమిలేలా ఆహారాన్ని బాగా ఉడికించాలి. తేలికపాటి ఆహారాన్ని తక్కువ పరిమాణంలో తరచుగా తీసుకోవాలి. ముఖ్యంగా వృద్ధులు తాము తీసుకునే ఆహారంలో మెత్తగా, సులభంగా జీర్ణమయ్యే పీచుపదార్థాలు అధికంగా ఉన్న ఆహారాలను చేర్చుకోవాలి. పానీయాలను పుష్కలంగా తాగాలి. స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా భోజనం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. శరీరానికి తగినంత నిద్ర, విశ్రాంతిని ఇవ్వాలి. ఈ జాగ్రత్తలు తీసుకుంటే వృద్ధాప్యంలోనూ హాయిగా, ఆరోగ్యంగా ఉంటారు.